Hi friends, welcome back to electrical with Omkar. Friends, ఈరోజు ఈ వీడియోలో స్మార్ట్ spike guard లేదా extension board ఏదనుకున్నా సరే దాని గురించి అయితే చూపించబోతున్నాను. ఈ ఎక్స్టెన్షన్ బోర్డులో ఉన్నటువంటి సదుపాయాలు ఏంటంటే రిమోట్తో పనిచేస్తుంది, అలాగే మొబైల్తో పనిచేస్తుంది, ఇంకా వాయిస్ కంట్రోల్ ద్వారా కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. స్పైక్ గార్డ్స్ ఎక్కువగా మనం కంప్యూటర్ ఉపయోగించేటప్పుడు వినియోగిస్తుంటాము. అలాగే కొందరు ల్యాప్టాప్కు లేదంటే ఎక్కడైనా అవసరం ఉంటే extension board కింద దీన్ని వినియోగిస్తుంటారు. ముఖ్యంగా ఏంటంటే కంప్యూటర్ దగ్గర వినియోగించేటప్పుడు ఏంటంటే అన్ని ప్లగ్లు కూడా సాకెట్లో పెడతాం కదా, ఇవన్నీ పెట్టేటప్పుడు ఏంటంటే మనం ఒక్కొక్కటి స్విచ్ ఆన్ చేసుకోవాలి. లేదంటే దీనికి ఉన్నటువంటి పవర్ కార్డు ఎక్కడ ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ బోర్డులో ఉన్నటువంటి స్విచ్ ఆన్ చేసి టోటల్గా అన్నీ ఒకసారి ఆన్ చేసుకోవాలి. ఏదైనా సరే ఈ spike guard మీద ఉన్నటువంటి ఏదో ఒక ప్లగ్ టాప్ని మనం ఆఫ్ చేయాలనుకుంటే ప్రత్యేకించి ఆ స్విచ్ను ఆఫ్ చేయాలి. ఇలా ఆఫ్ చేసేటప్పుడు ఆ వైర్ల మధ్యలోంచి మనం వేలు పెట్టి స్విచ్ ఆఫ్ చేయడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాస్త ఇబ్బందిగా కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఈ స్మార్ట్ spike guard అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఇందులో ఉన్నటువంటి సదుపాయాలు ఏంటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది ఏంటన్నది టోటల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. ఫ్రెండ్స్, ఇటువంటి ప్రోడక్ట్స్ కొనుక్కోవాలంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందని మీకు అందరికీ తెలుసు కదా. వాటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఆ ఛానల్లో జాయిన్ అవుతే ఇటువంటి యూనిక్ ప్రోడక్ట్స్ అలాగే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ తక్కువ ధరలో కొనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, అమెజాన్ నుండి పార్సల్ ఈ విధంగా వచ్చింది. ఇది ఒక అట్టపెట్టెలో. ఇది బాక్స్ కనుక మనం కట్ చేసి చూసినట్లయితే లోపల ఇంకొక బాక్స్ ఉంది. ఈ బాక్స్ కట్ చేసి ఓపెన్ చేస్తే మొదటిగా రిమోట్ కంట్రోల్ కనిపిస్తుంది. అలాగే ఒక యూజర్ మాన్యువల్ ఒకటి ఇస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే spike guard, అంటే ఇదే extension board. దీని మీద ఒక ప్లాస్టిక్ వ్రాపర్ అనేది చుట్టూ ఉంచారు. ఇదంతా ఓపెన్ చేసేద్దాం. మొదటిగా మనం రిమోట్ కనుక చూసినట్లయితే పైన ఒక రెడ్ బటన్ ఉంది, ఆన్ ఆఫ్ ఆల్ అని. అంటే టోటల్గా ఈ ఎక్స్టెన్షన్ బోర్డులో ఉన్నటువంటి సాకెట్స్ అన్నీ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే టోటల్గా అన్ని సాకెట్లు కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని బటన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. 6 బటన్స్ ఉన్నాయి, 1 2 3 4 5. ఈ బటన్స్ ఆధారంగా మనం ఆ ఎక్స్టెన్షన్ బోర్డులో ఉన్నటువంటి సాకెట్ని ఆన్ ఆఫ్ చేసుకునే ప్రక్రియ చేయవచ్చును. ఇక్కడ చూసినట్లయితే ఎమోనిక్స్ అన్న బ్రాండింగ్ అయితే వెళ్తుంది. అంటే ఇది ఎమోనిక్స్ కంపెనీకి సంబంధించినటువంటిది. అంటే ఇది లోకల్ మేడ్ అన్నట్టు. రిమోట్ చూసినట్లయితే పర్వాలేదు అన్నట్టుగా ఉంది. ఇక మనం extension board కనుక మనం చూసినట్లయితే, అంటే ఈ spike guard కనుక మనం చూసినట్లయితే ఇక్కడ 4 సాకెట్లు ఒక స్విచ్ని ప్రొవైడ్ చేస్తున్నారు. 4 సాకెట్లు కూడా స్క్రూ టైప్ సాకెట్లు. తర్వాత ఏంటంటే ఇవి యూనివర్సల్ సాకెట్లు అయితే కాదు. ఇదొక మంచి విషయం. ఎందుకంటే చాలా వరకు ఈ ఎక్స్టెన్షన్ బోర్డులో యూనివర్సల్ సాకెట్లే వస్తాయి. యూనివర్సల్ సాకెట్లో మనం నార్మల్ టాపులు కనుక పెట్టినట్లయితే కొన్నాళ్ళకి అక్కడ మెల్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నార్మల్ మనం టాపులు పెట్టేటప్పుడు ఇవి రౌండ్గా ఉంటాయి, అవి స్క్వేర్ టైప్ని తీసుకుంటాయి. వీళ్ళు నార్మల్ సాకెట్లు ఇచ్చారు, ఇది ఒక మంచి విషయం, మనం శుభ్రంగా వాడుకోవచ్చు. ఇక ఈ గ్యాంగ్ బాక్స్ కనుక మనం చూసినట్లయితే బయట సర్ఫేస్ బాక్సులు దొరుకుతూ ఉంటాయి కదా, అవే బాక్సులు, కానీ ఆ బయట దొరికినటువంటి బాక్సులతో పోలిస్తే క్వాలిటీగానే ఉంది. మనం ఇక్కడ బ్యాక్ సైడ్ చూసినట్లయితే హ్యాంగ్ చేసుకోవడానికి 2 హోల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక మనం ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ రీసెట్ బటన్ ఉంటుంది. అలాగే ఇక్కడ వైఫై ఆన్ ఆఫ్ అని ఇక్కడ స్టిక్కర్ అతికించారు, అంటే ఇక్కడ ఒక ఇండికేటర్ ఉంటుంది. ఈ రీసెట్ బటన్ ఏంటంటే మనం ఇది ఎప్పుడైతే వైఫైతో కనెక్ట్ చేస్తామో తర్వాత అది ఎప్పుడైనా ఆ కనెక్షన్, ఆ వైఫై కనెక్షన్ మనం మార్చుకోవాలి, వేరే వైఫై కనెక్ట్ చేసుకోవాలంటే రీసెట్ బటన్ ప్రెస్ చేసి మార్చవచ్చు. ఇక సాకెట్ కిందిన మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి 1 2 3 4 అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా ఇండికేటర్స్. ఏ సాకెట్ పవర్ ఆన్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి ఇండికేటర్ వైట్ కలర్లో వెలుగుతుంది. పైకి మనం చూసినట్లయితే ఇక్కడ 4 బటన్స్ ఉన్నాయి. ఈ బటన్స్ ఎందుకంటే మనం మాన్యువల్గా ఈ సాకెట్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. బటన్ ప్రెస్ చేస్తే ఆ సాకెట్ ఆన్ అయిపోతుంది. ఇక దీనికి ఇచ్చినటువంటి కార్డ్ విలువ 3 మీటర్స్ అని చెప్తున్నారు, కానీ ఇది ఆ 3 మీటర్స్ కన్నా కాస్త తక్కువగా ఉంది. 3 పిన్ టాప్ చూసినట్లయితే క్వాలిటీగానే ఉంది. ఇది 6 amps 3 pin top. Card కూడా పర్వాలేదు, క్వాలిటీగానే ఉంది. కాకపోతే 0.75 స్క్వేర్ mm కార్డుని మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. చూడడానికి అంతా క్వాలిటీగానే ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటే రిమోట్తో అలాగే అలెక్సా సపోర్టెడ్ ఇచ్చారు కదా, అదంతా కనెక్ట్ చేసి ఇది ఎలా పనిచేస్తుంది ఏంటన్నది ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. దీనికి పవర్ సప్లై ఇన్పుట్ ఇచ్చాను చూడండి, వేరొక బోర్డు ద్వారా ఈ 3 పిన్ టాప్ కనెక్ట్ చేయడం జరిగింది. ఇది వర్క్ చేయాలంటే ఇందులో ఉన్నటువంటి స్విచ్ని ఆన్ చేయాలి. ఇది ఆన్లో ఉంటే మాత్రమే టోటల్గా వర్క్ అవుతుంది, లేకపోతే లేదు. టోటల్ కంట్రోల్ అనమాట. ఇది ఆన్ చేస్తేనే లోపల సర్క్యూట్కి సప్లై వెళ్తుంది. సో మనం ఇప్పుడు ఇది ఆన్ చేసేద్దాం. చూడండి, ఇక్కడ ల్యాంప్ వెలిగింది. ఆల్రెడీ నేను దీనికి వైఫై కనెక్ట్ చేసి టెస్ట్ చేశాను, అందుకని ఇది ఇండికేటర్ అనేది వెలిగిపోతుంది గ్రీన్ కలర్లో. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ దీన్ని ఇక్కడ ఉన్నటువంటి బటన్ సహాయంతో మనం ఆన్ ఆఫ్ చేసి చూద్దాం. ప్రతి సాకెట్కు పైన 4 స్విచ్లు ఇచ్చారు, చిన్న బటన్స్ ఇవి. ఫస్ట్ స్టార్టింగ్ 1 ఆన్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఎల్ఈడి అన్నది వెలుగుతుంది. అలాగే సెకండ్ ఇది కూడా, థర్డ్, ఫోర్త్. చూడండి, 4 ఇండికేటర్లు కూడా వెలుగుతున్నాయి. అంటే వీటికి పవర్ సప్లై అవుట్ వస్తుంది. ఆఫ్ చేసేద్దాం. ఒక బల్బ్ కనెక్ట్ చేసి ఇప్పుడు చూసేద్దాం.
ఓకే, ఇప్పుడు పైన బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి, బల్బు వెలిగింది. మళ్ళీ అదే బటన్ మనం ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. ఈ విధంగా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి బటన్ సహాయంతో. ఓకే, ఇలా 4 సాకెట్లు కూడా ఇండివిజువల్గా పనిచేస్తాయి. తరువాత వీళ్ళు రిమోట్ కంట్రోల్ ఇచ్చారు కదా, రిమోట్ కంట్రోల్ సహాయంతో ఇప్పుడు ఆన్ ఆఫ్ చేద్దాం. ఇది ఫస్ట్ నెంబర్ అన్నమాట, 1 2 3 4. ఇందులో 6 బటన్స్ ఉన్నప్పటికీ కూడా 4 బటన్లే వర్క్ అవుతాయి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి, వెలిగింది. మళ్ళీ అదే బటన్ ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. చూడండి, ఆగిపోయింది. ఈ విధంగా మనం రిమోట్ సహాయంతో మనం ఇది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఫోర్త్ కదా, ఫోర్త్ బటన్ని ప్రెస్ చేస్తున్నాను. అలాగే మళ్ళీ ఫోర్త్ బటన్ని ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. ఇది ఐఆర్ రిమోట్ అనమాట, బ్లూటూత్ కానీ లేదా ఆర్ఎఫ్ రిమోట్ అయితే కాదు. దీని వైపు చూపిస్తేనే ఇది ఆన్ ఆఫ్ అవుతుంది. ఇలా రిమోట్ ఇవ్వడం వలన బెనిఫిట్ ఏంటంటే, మనం కంప్యూటర్ దగ్గర కనుక ఇది వినియోగించేటప్పుడు అన్ని సాకెట్లకు కూడా టాప్లు కనెక్ట్ చేసి ఉంటాం కదా, ఇంకా లోపల వేలు పెట్టి ఒక్కొక్కటి ఆన్ చేయడం, లేదా ఏది అవసరమైతే అది ఆన్ చేయడం, ఇంకో అవసరం లేనిది ఆఫ్ చేయడం, ఇటువంటివన్నీ జరిగేటప్పుడు మనం ప్రతిసారి వేలు పెట్టి ఆన్ ఆఫ్ చేస్తుండాలా. అలా కాకుండా ఇలా రిమోట్ సదుపాయం కనుక ఉన్నట్లయితే టేబుల్ కిందనో లేకపోతే టేబుల్ పక్కన ఇంకెక్కడ ఉన్నా సరే మనం రిమోట్ అన్నది టేబుల్ మీద పెట్టుకొని టేబుల్ మీద నుంచే మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. రిమోట్ సహాయంతో దీన్ని వినియోగించడం మనకు చాలా ఈజీ, అవసరం కూడాను, మెయిన్లీ కంప్యూటర్ సిస్టమ్ దగ్గర మాత్రం. ఫ్రెండ్స్, వీళ్ళు ఇచ్చినటువంటి యూజర్ మాన్యువల్లో క్యూఆర్ కోడ్స్ ఇస్తున్నారు. అంటే అన్ని క్యూఆర్ కోడ్స్ కాదు, ఇక్కడ యాప్ లింక్స్ అన్ని క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేసి ఐఫోన్లో కానీ లేదా ఆండ్రాయిడ్ ఫోన్లో కానీ రెండిట్లో ఎందులోనైనా సరే మనం యాప్ అన్నది డౌన్లోడ్ చేసుకోవాలి. వీళ్ళు సొంత యాపే ఉంది, వేరే యాప్ అయితే కాదు. ఎమోనిక్స్ అనే యాప్ ఉంటుంది ప్లేస్టోర్లో, అక్కడి నుంచి మనం డౌన్లోడ్ చేసుకొని మన మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలి. మన మొబైల్ అలాగే ఈ spike guard రెండు కూడా ఒకే వైఫైకి కనెక్ట్ చేసుకోవాలి. మన ఇంట్లో కనుక వైఫై సదుపాయం కనుక ఉన్నట్లయితే దాని ద్వారా మనం మొబైల్ ద్వారా కానీ అలెక్సా సపోర్ట్ కానీ తీసుకోవచ్చు. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక రిజిస్టర్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతాము. అక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా ఈ డివైస్ అన్నది అక్కడ చూపించేస్తుంది. డివైస్ మీద ప్రెస్ చేసి కనెక్ట్ చేస్తే కనెక్ట్ అయిపోతుంది. డివైస్ కనెక్ట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఆన్లైన్ అని గ్రీన్ డాట్ కనిపిస్తుంది. దీనిపై ప్రెస్ చేసిన తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్విచ్ 1 అని చెప్తూ ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ యాడ్ ఏ రిమోట్కి లేదా ట్యాప్ టు సెట్ టైమర్ అంటే మనం షెడ్యూల్ కూడా పెట్టుకోవచ్చు. అలా స్విచ్ 1, స్విచ్ 2, స్విచ్ 3, స్విచ్ 4 ఇలా 4 అయితే ఇక్కడ ఇచ్చారు. మనం ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు స్విచ్ 1ని ప్రెస్ చేద్దాం.
ఓకే, ఇక్కడ బల్బు పెట్టాను. ఇక్కడ ఉన్నటువంటి బటన్ ఉంది కదా, ఆఫ్ ఆన్ అని, ఆఫ్లో రెడ్ కలర్ హైలైట్ అయి ఉంది. మనం కింద ఉన్నటువంటి ఆన్ పై ప్రెస్ చేస్తున్నాను. చూడండి, బల్బు వెలిగింది. అలాగే పైకి ఆఫ్ పై ప్రెస్ చేస్తున్నాను. చూడండి, బల్బు ఆగిపోయింది. ఇలా మనం 4 సాకెట్లను కూడా మొబైల్ ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒకసారి ఒకే వైఫైతో కనెక్ట్ చేసి ఇది సెటప్ చేసిన తర్వాత ఈ మొబైల్ పట్టుకు వెళ్ళి ఎక్కడి నుంచి అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి సాకెట్ని మనం ఆపరేట్ చేయొచ్చు. తర్వాత ఒకే వైఫైకి ఉండాల్సిన అవసరం ఏమి లేదు. ఈ spike guard వైఫైకి మన ఇంట్లో ఉన్నటువంటి వైఫైకి కనెక్ట్ అయిపోతుంది. మొబైల్ మనం నెట్ ఆన్ చేసుకొని మనం ఎక్కడి నుంచి అయినా సరే ఆపరేట్ చేయొచ్చు. అసలు ఆన్లో ఉందా ఆఫ్లో ఉన్నదా అన్నది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే అలెక్సా కనెక్ట్ చేసుకోవాలంటే కింద ఉన్నటువంటి చూడండి అలెక్సా సింబల్ ఉంది కదా, దీనిపై మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అలెక్సా కనెక్ట్ అయిపోతుంది. ఇది చేసే ముందు ఏంటంటే మనం అలెక్సా యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో లాగిన్ అవ్వాలి మనం మెయిల్ అడ్రస్తో. అలా లాగిన్ అయిన తర్వాతే ఇక్కడ ఉన్నటువంటి కిందన ఉన్నటువంటి అలెక్సా సింబల్పై మనం ప్రెస్ చేస్తే దీనికి సంబంధించినటువంటి ఎమోనిక్స్ యాప్ ఉంటుంది కదా, ఈ యాప్ అలెక్సా యాప్తో లింక్ అయిపోతుంది. అలా లింక్ అయిన తర్వాత వాయిస్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, స్విచ్ 1, స్విచ్ 2, స్విచ్ 3, స్విచ్ 4 అన్నవి ఇక్కడ కనెక్ట్ అయినాయి. ఇక్కడ నుంచి కూడా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అంటే అలెక్సా యాప్ ద్వారా కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక ఫోర్త్ కలిపాం కదా, ఫోర్త్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. చూడండి వెలిగింది. అంటే అలెక్సా యాప్లో కూడా బటన్ ఉంటుంది. ఇక మనం వాయిస్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేయాలి కాబట్టి మన దగ్గర ఎకో డాట్ ఇటువంటి డివైస్ కనుక ఉన్నట్లయితే దీని సహాయంతో మనం వాయిస్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే మన మొబైల్లో అలెక్సా యాప్ ఓపెన్ చేసి దాని ద్వారా అయినా సరే వాయిస్ కంట్రోల్ ద్వారా ఉపయోగించుకోవచ్చు. అలెక్సా చూడండి, బ్లూ కలర్ బ్లింక్ అవుతుంది. Alexa turn on switch 1.
Okay.
చూడండి వెలిగింది. Alexa turn off switch 1.
Okay.
చూడండి ఆగిపోయింది. ఇక్కడ స్విచ్ 1 అని అంటున్నాను, అంటే switch 1, switch 2, switch 3, switch 4. డిఫాల్ట్గా వాళ్ళు switch 1, switch 4, switch 2, switch 3, switch 4 అన్నది యాడ్ చేసి ఉన్నారు. మనం కావలిస్తే వాటి యొక్క పేర్లు మార్చుకోవచ్చు. ఆ స్విచ్ 1 అన్నది తీసి మనం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. పీసీ, ల్యాప్టాప్ లేదా సౌండ్ బార్ ఇలా మనం యాడ్ చేసుకుంటే మనం అలెక్సా టర్న్ ఆన్ పీసీ అన్నాం అనుకోండి, పీసీ ఆన్ అయిపోతుంది.
क्या?
ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్, దీన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి బటన్స్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి ఈ రిమోట్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదా మొబైల్ ద్వారా రిమోట్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
లేదా వాయిస్ కంట్రోల్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది మీరు కొనాలని అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు కొనే ప్రయత్నం అయితే చేయండి. ఇది నేను ఎంత కొన్నానంటే 1699 రూపాయలకి ఇది కొనడం జరిగింది. ప్రజెంట్ మాత్రం 1529 రూపాయలకే లభిస్తుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి ఉపయోగపడవచ్చు, వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.